తిరుమలపై ఉగ్రవాదుల కళ్ళు. కాశ్మీర్లో జరిగిన ఘోరాన్ని చూశాం. అలాంటిది తిరుపతిలో కూడా జరిగే అవకాశం ఉందా? సనాతన హిందూ ధర్మానికి నెలవైన భారతదేశంలోనే హిందూ ధర్మాన్ని రూపుమాపి హిందూ సమాజాన్ని చిన్నాభిన్నం చేయాలని ఎన్నో ఏళ్లుగా కొన్ని మతోన్మాద ఉగ్రవాద వర్గాలు తమ సాయశక్తులా ప్రయత్నిస్తున్నాయి. అలాంటి వాళ్ల కళ్ళు ఇప్పుడు మన తిరుమల కొండవైపు కూడా మల్లాయా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లా తిరుమల తిరుపతిలోని ఏడు కొండలపై ఎన్నో శతాబ్దాల క్రితం స్వయంభువుగా కొలువై కలియుగ దైవంగా పేరొందిన వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రం మన ఉభయ రాష్ట్రాల హిందువులకి ఎంత ప్రత్యేకమైనదో కొత్తగా చెప్పనక్కర్లేదు. అంతేకాక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆ ఆలయం ద్వారా వచ్చే ఆదాయం గురించి కూడా ప్రత్యేక వివరణ ఇవ్వనవసరం లేదు. వైష్ణవులకి ఎంతో ప్రధానమైన 108 దివ్య దేశాలలో తిరుమల కూడా ఒకటి. పేరుకి వైష్ణవాలయమే అయినా శైవ వైష్ణవ భేదం లేకుండా ప్రతి హిందువు ఎంతో భక్తిగా కొలుచుకునే తిరుమల క్షేత్రంలో కొన్ని సంవత్సరాలుగా హిందూ ధర్మాన్ని వ్యతిరేకంగా అన్యమత ప్రచారం జరుగుతోంది. దీనిపై యాక్షన్ తీసుకోవాలని హిందువులు ఎన్నిసార్లు ప్రభుత్వానికి విన్నవించుకున్నా పట్టించుకోకపోగా అధికారంలోని నాయకులే ఈ అన్యమత ప్రచారానికి సాయం చేసిన వార్తలు గతంలో కోకొల్లలు. 2016-17 సమయంలో కలకత్తాకు చెందిన అబూ హమీజ్ అనే ఓ మత బోధకుడు తిరుమలలోని రూల్స్ని అతిక్రమిస్తూ వైకుంఠం 1 దగ్గర నమాజ్ చేస్తుండగా అతన్ని పోలీసులు పట్టుకున్నారు. అతను బంగ్లాదేశ్లో మత బోధనలో శిక్షణ పొంది బెంగాల్లో మత బోధనలు చేస్తూ ఒడిశా నుంచి తిరుమలకి వచ్చాడని, మిగతా వివరాలు ఎంక్వైరీ చేయడానికి వారం రోజులు అతన్ని కస్టడీలోకి తీసుకోవాలని హైకోర్టుని రిక్వెస్ట్ చేశారు పోలీసులు. తరువాత ఏమైందో తెలియదు కానీ మళ్ళీ ఎప్పుడు ఆ విషయాన్ని గూర్చిన వివరాలు మీడియాలో కానీ పోలీసుల ద్వారా కానీ బయటకు రానివ్వలేదు. అసలు ఆ అబూ హమీజ్ అనే వ్యక్తి తిరుమలకి ఎందుకు వచ్చాడు? అన్యమతపరమైన విధి విధానాలు కానీ ప్రార్థనలు కానీ తిరుమల మీద జరగకూడదన్న నియమాలు తెలిసి కూడా ఎందుకు వాటిని అతిక్రమించాడు? అసలు వైకుంఠం కాంప్లెక్స్ దగ్గర నమాజ్ చేయడం వెనుక అతని ఉద్దేశం ఏంటి? ఇన్నేళ్లు గడిచినా ఈ ప్రశ్నలు ఇప్పటికీ సమాధానం లేని ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. ఆ సంఘటన గడిచిన ఇన్నేళ్ల తరువాత అదే తరహా సంఘటన మళ్లీ తిరుమలలో జరిగింది.
రీసెంట్గా రంజాన్ రోజు తిరుమల ఘాట్ రోడ్లో ఓ ముస్లిం వ్యక్తి అల్లాహు అక్బర్ అని నినాదాలు చేస్తూ అలిపిరి చెక్పోస్ట్ దగ్గర సెక్యూరిటీని, బార్కెడ్లను తోసుకుంటూ దౌర్జన్యంగా కొండ మీదకి వెళ్లే ప్రయత్నం చేశాడు. వెంటనే అధికారులు అలర్ట్ అయ్యి కొండ మీద ఉన్న సెక్యూరిటీకి సమాచారం అందించడంతో 18 కిలోమీటర్ల తరువాత ఉన్న వినాయకుడి ఆలయం వద్ద అతన్ని నిలువరించి తమ కస్టడీలోకి తీసుకున్నారు. అసలు ముస్లిం వర్గానికి చెందిన వ్యక్తికి తిరుమలలో పనేంటి? అది కూడా వాళ్ళ పండుగైన రంజాన్ రోజు. అసలు ఏ ముస్లిం వ్యక్తి అయినా రంజాన్ రోజు మసీద్లో ప్రత్యేక ప్రార్థనలలో కానీ, ఇంటిలో కుటుంబ సభ్యులతో కానీ ఉండి ఆ ప్రత్యేకమైన రోజును గడుపుతారు. కానీ అంజద్ బాషా అనే వ్యక్తి మాత్రం ఇందుకు భిన్నంగా తిరుమలకి వెళ్లే ప్రయత్నం చేశాడు. పోనీ అతను పరమత సహనం కలవాడు, అందుకే రంజాన్ రోజు తమ మతపరమైన మందిరాన్నే కాకుండా హిందూ పుణ్యక్షేత్రాన్ని కూడా దర్శించుకోవాలనుకున్నాడు అందామనుకున్నా అతను తిరుమలకి వెళ్ళడానికి ప్రయత్నించిన తీరు సమర్థించేలా లేదు. అన్య మతస్థులు తిరుమలకి వెళ్ళాలంటే కొన్ని నిబంధనలు ఉన్నాయి. అవేమీ అతను పాటించకపోగా చెక్పోస్ట్ దగ్గర దౌర్జన్యంగా వ్యవహరించిన తీరు చూస్తేనే అర్థమవుతోంది అతనేదో ఉద్దేశపూర్వకంగానే తిరుమలకి వెళ్లాలనుకున్నాడని. అతని ప్రయత్నాన్ని అడ్డుకున్న అధికారులు కూడా ఇదే విషయాన్ని ప్రశ్నించగా అతను చెప్పిన సమాధానాలేవి నార్మల్గా లేవు. పైగా అతను తెలుగు కంటే తమిళ్లో ఎక్కువగా మాట్లాడుతున్నాడు. రంజాన్ సందర్భంగా వాళ్ళ తాతగారిని రంజాన్ విందుకు పిలవడానికి వచ్చానని, అసలు తిరుమల మొత్తం తమిళనాడుదేనని ఇలా ఏవేవో పొంతనలేని సమాధానాలు చెప్పాడు. అది చూసిన పత్రికల వాళ్ళు అతనొక మానసిక రోగి అని నిర్ధారణ చేసి ఈ సంఘటనని పెద్ద ఇష్యూ కాకుండా చూడాలని ప్రయత్నాలు మొదలుపెట్టారు. పోలీసులు మీడియాకి కూడా అతనొక మానసిక రోగి అనే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎంత మానసిక రోగి అయినా వాళ్ళ పండుగ రోజు మసీద్కి కానీ తమ చుట్టాల ఇళ్ళకి కానీ వెళ్తాడు. కానీ స్పెసిఫిక్గా తిరుమలకే ఎందుకొచ్చాడు? ఆ వచ్చినవాడు కూడా రూల్స్ పాటించకుండా నెంబర్ ప్లేట్ కూడా లేని బండి మీద ఇలా దౌర్జన్యంగా వెళ్లే ప్రయత్నం ఎందుకు చేశాడు? అది కూడా తన మతపరమైన వేషధారణలో ఉండి ఉద్రేకంగా తన మతపరమైన నినాదాలు చేస్తూ ఎందుకు వెళ్ళాడు? మానసిక రోగికి డ్రైవింగ్ లైసెన్స్ ఎలా ఇచ్చారు? ఒక మానసిక రోగిని తన కుటుంబ సభ్యులు మాత్రం బయట ఎలా తిరగనిస్తున్నారు? ఈ ప్రశ్నలేవి మీలో తలెత్తలేదా? ఇప్పుడు అతని దగ్గర ఎటువంటి మారణ ఆయుధాలు లేవు కాబట్టి సరిపోయింది. ఒకవేళ అతను ఏ మానవ బాంబో లేకపోతే అతని దగ్గర ఏ గన్నో ఉండి ఎదురొచ్చిన వాడిని కాల్చుకుంటూ పోతే ఏం చేసేవాళ్ళు? విదేశాలలో ఇలాంటి సంఘటనలు, దాడుల గురించి మనం రోజు వింటూనే ఉన్నాం కదా. అలాంటి సంఘటన తిరుమలలో కూడా రిపీట్ అయితే తిరుమలకి వెళ్లే భక్తుల పరిస్థితి ఏంటి? అసలు ఇలాంటి పనుల వల్లే కదా హిందువుల ముస్లింల మధ్య మతపరమైన గొడవలు తలెత్తేది.
ఇప్పుడు ఇలాంటి వాళ్ళ ఉద్దేశం కూడా అదేనా, లేక దీని వెనక వేరేదైనా కారణం ఉందా? ఇవన్నీ మిమ్మల్ని ఎందుకు ఆలోచింపచేయట్లేదు? అసలు ఇదంతా ఒక పక్కా ప్లాన్తో జరిగిన రెక్కీ అని ఎందుకు భావించకూడదు? ఇంకా మన హిందూ సమాజం కానీ ప్రభుత్వాలు కానీ ఇలాంటి సంఘటనలపై చూసి చూడని వైఖరి ప్రదర్శిస్తే రాబోయే రోజుల్లో అప్పటి శ్రీరంగం ఆలయ పరిస్థితిలో మన తిరుమలని కూడా చూడాల్సి వస్తుంది. జాగ్రత్త.